నమస్తే, welcome to to the point. మద్యపానం ఆరోగ్యానికి హానికరం. ఈ విషయం తెలిసిన చాలా మంది ప్రతిరోజు దీన్ని సేవిస్తూ ఉంటారు. అయితే ఆల్కహాల్ క్రమంగా ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఒకరోజు తీవ్రమైన వ్యాధి లేక అనారోగ్యానికి దారితీస్తుందని మర్చిపోకండి. రోజువారీ లేదా తరచుగా తాగేవారిలో ఆల్కహాల్ వల్ల శరీరం ప్రభావితమైనప్పుడు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అలాంటప్పుడు మద్యానికి నో చెప్పాలని నిపుణులు అంటున్నారు. అయితే చాలా మంది ఈ అలవాటు నుంచి బయటపడాలనుకుంటారు. అయితే ఇరవై ఎనిమిది రోజులు ఆల్కహాల్ లేకుండా ఉండడం వల్ల శరీరంలో ఎన్నో మార్పులు వస్తాయని చాలా మందికి తెలియదు. ఇలా చేస్తే మీకే తెలుస్తుంది. మద్యం మానేయడం వల్ల శరీరం ఆరోగ్యంపై దాని ప్రభావం ఈజీగా కనిపిస్తుంది. కొంతమంది తాగేటప్పుడు ఫాస్ట్ ఫుడ్ లేక స్నాక్స్ తీసుకుంటారు. ఆల్కహాల్ మొదటి వారం నుంచి అవసరమైన ఆకలిని ఆపగలదు. దాని కారణంగా కొంతకాలానికి స్వీట్లు తినాలనేది కోరిక పెరుగుతుంది. అయితే ఇది క్రమంగా తగ్గిపోతుంది. ఆల్కహాల్ మానేసినా బాగా నిద్ర వస్తుందని కనిపిస్తుంది. ఇక మూడో వారంలో మీ కాలేయం నయం చేయటం మొదలు పెడుతుంది. ఫలితంగా జీర్ణశక్తి కంటే మెరుగ్గా పనిచేస్తుంది. జీర్ణక్రియ సరిగా జరగకపోవడం వల్ల చర్మం ముడతలు పడి ఉంటే అది నెమ్మదిగా నయమవుతుంది. అలాగే నాలుగో వారం నుండి మీ బరువు నియంత్రణలోకి వస్తుంది. మీకు అధిక రక్తపోటు సమస్య ఉంటే అది అదుపులోకి వస్తుంది. హృదయ సంబంధ సమస్యలు ఉంటే పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా కనబడుతుందని, మీరు ఇంతకు ముందు కంటే ఇప్పుడు స్ట్రాంగ్గా ఫిట్గా కనిపిస్తారు. ఇరవై ఎనిమిది రోజులు ఆల్కహాల్ మానివేయడం వలన ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి.